చెన్నైలో నటుడు సూర్య స్థాపించిన అగరం ఫౌండేషన్ నిర్వహించిన విద్యా కార్యక్రమంలో ప్రముఖ నటుడు, రాజకీయ నాయకుడు కమల్ హాసన్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా విద్య, సామాజిక బాధ్యత, నీట్ విధానంపై ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. విద్యే మన అసలైన ఆయుధం. బహుసంఖ్యాక మూర్ఖుల మధ్య గెలవాలంటే మనం విద్యను గట్టిగా పట్టుకోవాలి అని కమల్ హాసన్ తెలిపారు. సనాతన బానిసత్వాన్ని అంతం చేసే సాధనం కూడా విద్యే అని స్పష్టం చేశారు. ప్రభుత్వాలు విద్య, సామాజిక సాధికారతపై ఇంకా ఎక్కువ పెట్టుబడి పెట్టాలన్న ఆయన అభిప్రాయం వెలుబుచ్చారు. అంతేకాక నీట్ విధానంపై కూడా మండిపడ్డారు. కమల్ హాసన్ నీట్ అనే ఎంట్రన్స్ విధానం ఎంతోమంది విద్యార్థులకు వైద్య విద్య కలను దూరం చేసిందని కమల్ హాసన్ విమర్శించారు. ఆర్థికంగా వెనుకబడిన వారి శ్రేయస్సుకు ఇది అడ్డంకి అయిందని, 2017 తర్వాత అంతా మారిపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. వచ్చే ఏడాది ఇలాంటి డాక్టర్లను మీరు చూడలేరు. 2017 తర్వాత ఈ పిల్లలు తమ ప్రయత్నాలను కొనసాగించలేకపోతున్నారు. అందుకే మేము నీట్ని వ్యతిరేకిస్తున్నాం. ఆ చట్టం ఇలాంటి పిల్లల చదువును అడ్డుకుంటోంది అని ఆయన అన్నారు. కేవలం విద్య మాత్రమే ఆ చట్టాన్ని మార్చగల శక్తిని ఇస్తుందని ఆయన నొక్కి చెప్పారు. తమిళనాడు సీఎం ఎంకే స్టాలిన్తో తన మధ్య సంభాషణను గుర్తు చేస్తూ, స్వచ్ఛంద సంస్థలు డబ్బులు అడగటం లేదు, కేవలం పని చేయడానికి అనుమతులు కోరుతున్నారు అని చెప్పారు. ఇది విని ముఖ్యమంత్రి చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారని కమల్ హాసన్ తెలిపారు.